చూడండి, ఒక్క రూపాయి మిస్ కాకుండా ఆత్రపడిపోతున్నామా? ఎంత ఆత్రత, ఎక్కడ మిస్ అవుతుందో, ఎక్కడ లాస్ అవుతుందో. ఓ బిచ్చగాడికి వేయాలన్నా కూడా వాడు సరైనోడో కాదో, లేకపోతే వేస్ట్ ఎందుకు, మన డబ్బులు మనమే మిగుల్చుకోవచ్చు కదా అని డబ్బు జారే విషయంలో మనకున్న ఆతురత, ఆస్తులు పోగొట్టకుండా కాపాడుకునే దానిలో ఆతురత, పాత సామాన్లు కూడా క్యాష్ చేసుకునే దానిలో ఉన్న ఆతురత, పాత బట్టల్ని కూడా క్యాష్ చేసుకునే దానిలో ఉన్న ఆతురత. అర్థమవుతుందండి? మనకు ఎలాంటి ఆతురత ఆంజనేయ స్వామికి రామకార్య నిర్వహణలో ఉందట. ఇప్పుడు హనుమంతుడి ఉపాసన ద్వారా బోలెడు భుజశక్తి, హనుమంతుడిలాగా శరీరము కావాలని ఎందుకు అనుకుంటున్నామంటే, హనుమంతుడిలాగా అయితే కనుక మరణమే ఉండదని, అప్పుడు ఎంజాయ్ చేయొచ్చని మన గోల మనది వాస్తవం. అసలు అది రోగాలు తగ్గించుకోవాలి ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి అసలు ఆలోచించి. ఏం చేయాలి నిజంగా రోగాలు తగ్గించుకొని ఎక్కువ కాలం బతికి ఏం చేయాలి? ఇంకొంతకాలం భోగాలు అనుభవిద్దాం. రోగాలు తగ్గించుకొని చెప్పండి, రోగాలు తగ్గించుకొని ఇంకొంతకాలం బతికి భోగాలు అనుభవించడానికేగా. గతకన్నా ఏముంది మన లక్ష్యం? ఏం యుగంధర్ స్వామి, మానవ జీవిత లక్ష్యమే అది. అక్కడే మనం పొరపాటు పడతాం. అందుకే మనకి ఏ రోగం తగ్గదు, ఏ భోగం రాదు. వస్తున్న భోగాలన్నీ అయాచితంగా కర్మానుసారం వస్తున్నాయన్న విషయం తెలుసుకోండి. నీకు గత జన్మలో ఈ జ్ఞానం, ఇప్పుడు ఈ జన్మలో అజ్ఞానంతో ఉన్న జన్మ జన్మల నుంచి కొద్ది గొప్ప జ్ఞానం ట్రాన్స్ఫర్ అవుద్ది. ఏ పనికి ఆ పని, మంచి పనికి మంచి ఫలితాలు, చెడ్డ పనికి చెడ్డ ఫలితాలు. అలా అంతకుముందు వచ్చిన ఫలితాల వల్ల నువ్వు ఎంత చెడు ఆలోచించినా ఇప్పుడు నీకు మళ్ళీ లాభాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు హనుమంతుడి ఉపాసన చేయాలి. హనుమంతుడు మనం దగ్గర ఉంచుకోవాలంటే మనకు కూడా ఆతృత ఉండాలి. ఏది డబ్బు సంపాదించడం మీద కాదు. చూడండి ఇప్పుడు దాని ఆచరణ ఏంటో చెప్పండి. దేవుడి ఆశయాలు నెరవేర్చేందుకు ఆత్రత పడతాను. అది ఒక్కరోజు ఖర్చు అయిపోయిందంటే ఈరోజు నేను ఏం చేశాను దేవుడి పనికి, దేవుడికి సంబంధించి ఏం చేశాను నేను, ఈరోజు ఎంత సంపాదించాను అని మాత్రమే ఆలోచిస్తున్నాడు ప్రతిరోజు. దేవుడికి ఇష్టమైన పని నేనేం చేశాను, దేవుడి పని, ఆయన రామకార్యం అదే ఆలోచన. అందుకే ఆయనకి అన్ని శక్తులు వచ్చినాయి. నీకు ఎట్లా హనుమంతుడు వస్తాడు? నీకు విగ్రహాలు కడితే వస్తాడా? బొట్లు పెట్టుకుంటే వస్తాడా? రానే రాడు. ఆయనకి క్రియం వల్ల వచ్చింది. క్రియం అంటారు దీన్ని. ప్రాప్తం, నైపుణ్యం, లక్ష్యం. ఆయన లక్ష్యం రాముడు, ఆయన క్రియం ఎప్పుడు రాముడు కోసం క్రియం తప్పలేదు. ఆటోమేటిక్గా రాముడు ప్రాప్తం వచ్చింది ఆయనకి. రాగానే నైపుణ్యం వచ్చింది. నైపుణ్యం రాగానే ఆయనే దేవుడు అయిపోయాడు. అదే అంతర్యామి. ఈ యోగాలో ఉన్న 5 కాన్సెప్ట్లు చెప్పండి. లక్ష్యం, క్రియం, ప్రాప్తం, నైపుణ్యం, అంతర్యామి దర్శనం. అదే భగవద్ దర్శనం లేదా జీవాత్మ పరమాత్మ ఐక్యం. సో మీ లక్ష్యం ఇప్పుడు.